ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చవ కిం కుర్వత సంజయ అంటే అర్థం ఏమిటంటే, ఓ సంజయ, ధర్మభూమిగా పేరుగాంచిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా పిల్లలు మరియు పాండవులు ఏం చేశారు అని కళ్ళు లేని రాజు ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు. వారు యుద్ధానికి వచ్చారంటే యుద్ధమే చేస్తారు కదా అని మనం కూడా అనుకుంటాం. అయితే ధృతరాష్ట్రుడు ఇలాంటి ప్రశ్న ఎందుకు అడిగాడు? ఇదంతా కురుక్షేత్రం వల్లే. ఇది ధర్మక్షేత్రం, పవిత్ర భూమి. అక్కడి పవిత్రత వల్ల తన పిల్లలలో ఎవరికైనా మార్పు వచ్చి శాంతి ఒప్పందం చేసుకుంటారేమో అన్న భయం అతడిలో ఉంది. కానీ అదే సమయంలో అతడి మనసులో మరో కోణం కూడా ఉంది. శాంతి జరిగితే పాండవులు తిరిగి పైకి వస్తారు, అందుకే యుద్ధమే జరగాలి అని అతడి లోపల ఉన్న ఆశ. కానీ ఫలితం ఏమవుతుంది? ఎవరు గెలుస్తారు? ఇవే ప్రశ్నలు అతడిని వెంటాడుతున్నాయి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కురుక్షేత్రం అంటే కేవలం ఒక యుద్ధభూమి కాదు. ఇది మన జీవితం, మన మనసు. మనలో ప్రతిరోజు ధర్మం అండ్ అధర్మం మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. అదే ఏది కరెక్ట్ అండ్ ఏది రాంగ్ అనే మినీ యుద్ధం జరుగుతుంది కదా. ధృతరాష్ట్రుడు ఎలా అయితే కళ్ళు లేనివాడో, మనం కూడా అజ్ఞానంతో, స్వార్థంతో కళ్ళు మూసుకొని ఉంటాం. మనలోని కౌరవులు అంటే చెడు అలవాట్లు ఆర్ చెడు కోరికలు ఏం చేస్తున్నాయి? అలానే పాండవులు అంటే మంచి ఆలోచనలు ఏం చేస్తున్నాయి? మనం దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం? ఇదే మన లోపల జరిగే మినీ యుద్ధం. భగవద్గీత ఈ యుద్ధంలో మనకి గెలుపు మార్గం చూపిస్తుంది. మరి కురుక్షేత్ర యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? సంజయుడు ధృతరాష్ట్రుడికి మొదటిగా ఎవరి గురించి చెప్పాడు? తెలుసుకోవాలంటే రెండో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.